Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజు కూడా ఈ వీడియోలో మన ఇంటికి కావాల్సిన కొన్ని మంచి మంచి వస్తువులను అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అక్కడ ప్రతి ఒక్క లింక్ అయితే మీకైతే షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఇక్కడైతే చూడండి, ఇలాంటి బాక్సెస్ కనుక మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా యూజ్ అయితే అవుతుంది. ఇది రొటేట్ కూడా అవుతుంది. మరి ఇందులో ఏం పెట్టుకోవాలి అని మీరు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫుడ్ పైన కవర్స్ అయితే ఉంటాయి కదా మనకి ఎలాస్టిక్ వచ్చేసి, అలాంటివన్నీ ఈ బాక్స్లో నింపేసుకొని కిచెన్లో ఒక వాల్కి పెట్టేసుకున్నాం అనుకోండి, నిజంగా మనం ఏదైనా వెజిటేబుల్స్ కట్ చేసినా కానీ ఏదైనా ఫుడ్ మిగిలిపోయినా కానీ వాటిపైన ఇలా క్యాప్స్ పెట్టుకుని కవర్స్ పెట్టేసుకొని మనం యూజ్ చేసుకోవడం చాలా చాలా బాగుంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి. మనకి ఇక్కడ చూడండి, కట్ చేసిన దగ్గర మనకి రబ్బర్ లాంటిది ఉంటుంది కాబట్టి తీసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. అండ్ ఇది మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇలా వాటర్ మెలన్ సగం కట్ చేసిన దానికి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇవి చూస్తున్నారు కదా, చిన్నవి స్టిక్స్ లెక్క అయితే అనిపిస్తుంది కదా, క్యాప్ లాగా అయితే వచ్చేస్తుంది. సో ఇదేం లేదండి, మనం జ్యూస్ పోసుకోవడానికి ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్స్కి ఇలా పెట్టేసుకుంటే మనకు బాటిల్ ఓపెన్ చేసి కింద సగం అట్లా పోసుకోకుండా మనం గ్లాసులలో పోసుకోవడానికి ఇవైతే చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి, ఎక్కువ ప్రైస్ కూడా ఉండదు. సమ్మర్ సీజన్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ బ్రషెస్ అయితే చూస్తున్నారు కదా, ఈ బ్రష్ అయితే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. దీన్ని గిన్నెలు తోముకోవచ్చు, షూస్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, చిమ్నీ చిమ్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇక్కడ చూడండి. పైన ఒక బటన్ ఉంటుంది, అది ఓపెన్ చేసేసి లిక్విడ్ పోసిన తర్వాత మనం ఇలా మళ్ళా మనం ఇలా రఫ్ చేస్తే వాటి అనేది నీట్గా అయిపోతుంది, చాలా స్మూత్గా ఉంటుంది. షూస్ కూడా చూడండి, మనం గట్టిగా నార్మల్గా వాటిని క్లీన్ చేయాలంటే చాలా గట్టిగా చేస్తూ ఉంటాము, అలా కాదు. దీంతో అయితే ఇంకా బట్టలు కూడా వాష్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్రష్ అనేది మనకి నైంటీ నైన్ రూపీస్ నుంచి మీషోలో అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇలాంటి రైస్ స్టోరేజ్ కంటైనర్ కనుక కొనుక్కుంటే మనకు ఒక కంటైనర్లో ఫైవ్ కేజెస్ నుండి టెన్ కేజెస్ వరకు కూడా రైస్ కానీ ఇంకా ఏదైనా కానీ నింపేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇలా నింపుకొని పెట్టుకుంటే మనకి ఇలాంటి కంటైనర్స్లో మనకి పురుగు పట్టకుండా అయితే ఉంటుంది. ఎందుకంటే క్యాప్లో మనకి రబ్బర్ కూడా వస్తుంది కాబట్టి లోపలికి ఎలాంటి పురుగులు పోవు. పైన ఒక చిన్న క్యాప్ ఉంటుంది, అది ఓపెన్ చేసుకున్న వెల్లుల్లి కానీ లేదనుకోండి ఏవైనా ఘాటుగా ఉండే ఎండుమిరపకాయలు కనుక వేస్తే బియ్యం అస్సలు అయితే పురుగు అయితే పట్టదు. దీనికి మెజర్ ఒక కప్ కూడా వస్తుంది, దాంతో మనం రైస్ తీసేసుకొని మనకు కావాల్సినంత వంట అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది చాలా యూస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇది చూస్తున్నారు కదా, మనకి క్లాత్లా కనిపిస్తుంది కానీ క్లాత్ అయితే కాదండి, ఇది వచ్చేసి మ్యాట్ అన్నమాట, వాటర్ ప్రూఫ్ మ్యాట్. ఇది మనం సింక్ పక్కన వేసేసుకున్నాం అనుకోండి, గిన్నెలన్నీ తోమేసుకొని దీనిపైన పెట్టేసామనుకోండి, వాటర్ అంతా ఆ మ్యాప్ అనేది ఆ మ్యాట్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం ఆ గిన్నెలన్నీ తీసుకొని ఒక ప్లేస్లో పెట్టేసుకొని మళ్ళీ ఆ మ్యాట్ని అనేది మనము ఒక ఫోల్డింగ్ చేసుకొని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇంకా వేరే ఏదైనా యూజ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. దీనిపైన మనం వెజిటేబుల్స్ కట్ చేసి చెక్క పెట్టేసుకొని వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఉంటుంది. వంట చేసే దగ్గర కూడా పెట్టేసుకో వేసేసుకోవచ్చు. బాత్రూంలో అయితే ఎప్పుడైనా డ్రైనేజీ ప్రాబ్లం వచ్చింది అని అంటే మాత్రం నిజంగా చెప్తున్నా, హెయిర్ వల్లనే డ్రైనేజీ ప్రాబ్లం అయితే వస్తుంది. ఎందుకంటే లేడీస్ ఎక్కువగా తలస్నానం చేసినప్పుడు జుట్టు ఊడిపోతూ ఉంటుంది, దాన్ని తీసేయరు, అలాగే ఉంచుతుంది, అది డ్రైనేజ్ ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా ఇలాంటివి మనకి పెద్దవి జాలి లాంటివి అయితే దొరుకుతాయి. ఇవి కనుక మనం అవి తీసేసి ఇలాంటివి పెట్టేసామనుకోండి, హెయిర్ ఉన్నా ఏది ఉన్నా కానీ ఇందులోకి వెళ్ళిపోతుంది. చూడండి, సింపుల్గా మనకి ఇలా నీట్గా అయితే ఉంచుకోవచ్చు. ఈ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న బటన్ లాంటిది మనం ఎలా యూజ్ చేసుకోవాలి, దేనికి యూజ్ చేసుకోవాలి అనేది చెప్తాను. సో టిష్యూ పేపర్స్ అనేది దీనికి క్లిప్లా పట్టేసుకుంటాయి. మనం క్లీన్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. స్టవ్ పక్కన కానీ, స్టవ్ కానీ, వాల్స్ కానీ, మిర్రర్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాటిని ఇలాంటి క్లిప్స్తో కనుక మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చేయితో వాడాల్సిన అవసరం అయితే లేదు. పైన ఒక బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేసామనుకోండి, ఆ టిష్యూ పేపర్ మొత్తం తుడిసిందంతా డస్ట్బిన్లో వేయడానికి అయితే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే దొరుకుతుంది. అండ్ చూడండి, చాలా సింపుల్ కదా, మనం ఎక్కడ చేయి అయితే యూజ్ చేయలేదు. అండ్ ఇలాంటివి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి దొరుకుతూనే ఉంటాయి. టిష్యూ పేపర్ అనేది మనం ఇలా చేయితో కనుక తుడిస్తే ఆ టిష్యూ పేపర్ ఇట్లా మొత్తం దగ్గర దగ్గర అయిపోతుంది, ఇంకా దాన్ని మళ్ళీ యూజ్ చేసుకోవడానికి రాదు. టిష్యూ పేపర్ లాంటి క్లాత్లు కూడా దొరుకుతాయి. అండ్ ఆ క్లాత్ కూడా మనం తీసుకొని ఈ మన ఈ బ్రష్ లాంటి దానికి పెట్టేసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ మళ్ళీ వాష్ చేసుకొని రీయూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఇది నచ్చేదనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి, అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈ పైన క్యాప్స్ అయితే చూస్తున్నారు కదా, మనము ఏవైనా బాటిల్స్ కొంటాం అంటే మనకి టొమాటో సాసు, చిల్లీ సాసు ఇలాంటివన్నీ మనము తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి క్యాప్స్ అనేటివి పనిచేయవు, హోల్స్ అస్సలు పనిచేయవు. అలాంటప్పుడు ఇలాంటి క్యాప్స్ కనుక కొనుక్కొని మనం వాటికి పెట్టేసుకున్నాం అనుకోండి బాటిల్స్కి, మనం యూజ్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, తర్వాత తీసేయచ్చు. అండ్ బకెట్ లాంటి వాషింగ్ మిషన్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? సో ఇది బకెటే అండి, బకెటే వాషింగ్ మిషన్ అనమాట. కింద ఒక మిషన్ అయితే వస్తుంది, దీనికి రెండు బకెట్స్ అయితే వస్తాయి. బకెట్ పెట్టేసిన తర్వాత లిక్విడ్ వేసేసుకొని, బట్టలు వేసేసుకొని, వాటర్ వేసుకొని ఇక్కడ ఆన్ చేసామనుకోండి, మనకి బట్టలు అయితే వాష్ అయిపోతాయి. సో ఇవి చిన్నపిల్లల బట్టలకైతే యూజ్ అవుతాయి, పెద్దవాళ్ళకైతే అంత పెద్దగా యూజ్ అయితే అవ్వదు. అండ్ ఇది వచ్చేసి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది, మనకి ప్రతి ఒక్క ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. మరి మీరు తీసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి, లింక్ అనేది షేర్ చేస్తాను మీకు. అండ్ చూడండి, మనం యూజ్ చేసుకున్నాక బకెట్ లాగా పక్కన పెట్టేసుకోవచ్చు. అండ్ దీనికి క్యాప్ కూడా వస్తుంది, మనం ఇలా క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఎలాంటి రిపేర్లు రాకుండా అయితే చాలా రోజుల వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ట్యాప్కి ఇలాంటిది ఒకటి మనము బాక్స్ పెట్టామనుకోండి, లిక్విడ్ అందులోనే వేసేసుకొని మనము ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ క్లీన్ చేసుకోవచ్చు. లేదనుకోండి లిక్విడ్ వేసామనుకోండి గిన్నెలు తోముకోవచ్చు. అండ్ చాలా సింపుల్గా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి రీజనబుల్ ప్రైస్ అని మీరు అనుకోకండి. ఇది వచ్చేసి మనకి థౌజండ్ నుండి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది అయితే ఉంటుంది. సో ఆటోమేటిక్గా పనిచేస్తుంది కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువనే ఉంటుంది. ఈ టేబుల్ అయితే చూసారు కదా, ఇది మనం కంప్లీట్ పెద్దగా ఉన్న టేబుల్ అని మీరు అనుకోకండి. ఇది ఒక్కొక్క బాక్స్ కొనుక్కొని మనం ఇలా one by one one by one పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత టేబుల్స్ మన అంటే మనకి కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు కానీ తక్కువగా యూజ్ ఉన్న తక్కువగా ఉన్నాయి, మనకి ఇంకా కావాలి అనుకుంటే వుడ్తో కాకుండా ఇలాంటివి కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. వుడ్తో చేయించినవి అయితే నిజంగా తొందరగా చెదలు వచ్చేసి పాడైపోవడం, మళ్ళీ తర్వాత టెన్ ఇయర్స్కే మళ్ళీ లక్షలు లక్షలు పెట్టేసి కబోర్డ్స్ చేయించడం, ఇవన్నీ దండగా. ఇలాంటివి కనుక తీసుకొని మనం హాల్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా జరుపుకోవచ్చు. పైన క్యాప్ పైన డోర్స్ కూడా వస్తాయి కాబట్టి యూస్ఫుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎగ్ స్టోరేజ్ ర్యాక్స్ విషయానికి వస్తే మాత్రం నేను చాలా different different egg storage racks అయితే నేనైతే మీకు ఇప్పటివరకు చూపించాను. అండ్ ఇది చూడండి, ఈ ఎగ్ స్టోరేజ్ ర్యాక్ అనేది మనకి ఫిఫ్టీన్ ఎగ్స్ అయితే పడతాయి. అండ్ ఇంకా లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఒక ఎగ్ తీసాక ఇంకొక ఎగ్ అయితే దాని వెనక నుంచి అయితే వస్తుంది. ఇది మనం స్టవ్ పక్కన కానీ ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి కూడా చాలా సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎగ్ అనేది హెల్త్కి అయితే చాలా మంచిది. ఎవ్రీడే ఒకటి బాయిల్డ్ ఎగ్ అయితే తినండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వాష్. లేదనుకోండి మనం ఏదైనా లిక్విడ్ యూజ్ చేసుకోవాలి, లేదనుకోండి చిన్న చిన్న అదేంటి మనము జ్యూస్ తాగే గ్లాసెస్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని ఇలాంటి బాక్సెస్ కనుక వాల్కి పెట్టేసుకొని ఇందులో గ్లాసెస్ కానీ మనము హ్యాండ్ వాష్ బాటిల్స్ కానీ పెట్టేసుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ క్లిప్స్ అయితే చూడండి, మన ఇంట్లో డోర్స్ ఉంటాయి. డోర్స్ అనేటివి చాలామంది ఆ డోర్స్ వేసినప్పుడు వెళ్ళి గోడకి వెనకాల గట్టిగా తాకేసి అక్కడ హోల్ అనేది పడుతూ ఉంటుంది. మనం చాలా కష్టపడి ఇల్లు కట్టించుకుంటాం, వాటిని చాలా సేఫ్టీగా చూసుకుంటాం. కానీ అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని డోర్ వెనకాల పెడితే మనకి గోడకు తాకకుండా అయితే ఉంటుంది. ఈ ఈ షూ స్టాండ్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క పేరు అంటే ఒక్కొక్క షూ కానీ ఒక ఒక శాండిల్ కానీ ఒక చెప్పల్స్ కానీ ఇలా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోండి, డబల్ కావాలంటే డబల్ తీసుకోండి. ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఆన్లైన్ షాపింగ్స్లో మనం తీసుకోవచ్చు. ఆఫ్లైన్లో కూడా మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ చూడండి చాలా సింపుల్గా మన ఇంటి బయట కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది చూడ్డానికి కూడా. ఈ బాక్సెస్ అయితే మనకి వాల్స్కి ఎలాంటి మేకులు కొట్టకుండా పెట్టుకోవచ్చు. ఈ బాక్సెస్ వాష్ బేసిన్ దగ్గర కానీ కిచెన్లో కానీ సింక్ దగ్గర కానీ ఎక్కడైనా పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడు పెట్టుకొని కావాల్సిన వస్తువుల్ని యూజ్ చేసుకొని, లేదు మనకు అక్కడ అవసరం లేదనుకుంటే వేరే ప్లేస్లో కావాలనుకుంటే క్లిప్లా ఉంటుంది కాబట్టి మనం గట్టిగా ప్రెస్ చేసి క్లిప్ అనేది గట్టిగా చేసామనుకోండి మన టైల్స్కి అనేది చాలా గట్టిగా అయితే పట్టుకుంటుంది. కిచెన్లో పెట్టుకుంటే ఇలా టమాటాలు, వెల్లుల్లి, గార్లిక్ ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు.
వాష్ బేసిన్ దగ్గర పెట్టుకుంటే ఫేస్ వాష్లు, లిక్విడ్స్ ఇలాంటివన్నీ యూజ్ చేసుకోవడానికి ఇవైతే చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ట్రాన్స్పరెంటే కాకుండా ఇంకా మనకి డిఫరెంట్ కలర్స్లో కూడా చాలానే దొరుకుతాయి. ఇందులో సింగిల్ ఉంటుంది, డబల్ ఉంటుంది. అండ్ మీకు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోండి, డబల్ కావాలంటే డబల్ తీసుకోండి. టీవీ టేబుల్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, రిమోట్ కవర్స్ కానీ కూడా ఇలా పెట్టుకోవచ్చు. అదే డైన్ మనం డైనింగ్ అదే వాష్ మనమే బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, స్ప్రేస్ ఇంకా మేకప్ కిట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బాక్సెస్ కనుక మీకు నచ్చాయనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఇవి ఎలా యూజ్ చేయాలి ఏంటి, నేను చూపించిన ప్రతి ఒక్క వస్తువుని మరి ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మీకు ఇక్కడైతే ఈ వీడియోలో ప్రతి ఒక్క వస్తువు గురించి నేను క్లియర్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మరి నేను చూపించాను, మీరు ఎలా కొనుక్కోవాలి అనేసి మీకైతే డౌట్ అయితే వస్తుంది కదా, ఇప్పటికీ టూ టైమ్స్ అయితే మీకైతే చెప్పాను. అదే అండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది, ఫాలో అయిపోండి. మీకు ఏ వస్తువు కావాలనుకునేది నాకు అక్కడ అడగండి, నేను మీకు ఆ లింక్ అనేది మీకైతే షేర్ చేస్తాను. ఇక్కడైతే చూడండి, మనకి చిన్న చిన్న పూరీస్ కానీ మోమోస్ కానీ ఇంకేమైనా చేసుకోవాలంటే ఇలాంటి ప్రెస్సింగ్వి మనకి ఆన్లైన్లో అయితే దొరుకుతాయి. అండ్ సింగిల్గా మన ఇద్దరు చేయాల్సిన పని ఒకరే ఈజీగా అయితే చేసుకోవచ్చు. అండ్ స్వీట్స్ ఏదైనా తినాలనుకుంటే చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు చూపించిన ఈ వస్తువులు నచ్చాయి అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వస్తువులను కొనుక్కోవాలంటే మర్చిపోకుండా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అక్కడ ప్రతి ఒక్క లింక్ మీకు అయితే షేర్ చేస్తాను. Please support me. Thanks for watching.